ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు 2వ తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యా రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీన రాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. నవంబరు 15వ తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ 28వ తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి 2, simha rashi 4, మకర రాశి 11, మిథున రాశి 6 చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు 16వ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు 4 రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యా రాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మ రాశి నుంచి లెక్కించినట్లయితే 3, 6, 10, 11 స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తారు. simha rashi ఈ నవంబర్ మాసంలో simha rashi వారికి చాలా బాగుంది. వీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారు, దూసుకుపోతారు. ఎవరి మాట లెక్క చేయరు. మీ మనస్సు ఏ విధంగా చెప్తుందో ఆ విధంగా ముందుకు సాగుతూ ఉంటారు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. గత మాసం కన్నా ఈ మాసంలో ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో మీకే తెలియదు. కష్టపడతారు, కష్టపడ్డందుకు తగిన ఫలితాలు మీరు పొందగలుగుతారు ఈ మాసంలో ఈ simha rashi వారు. అన్నిట్లోనూ, అన్ని రంగాలలోనూ కూడా మీది పై చేయిగా ఉంటుంది. విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి మీ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగించుకుంటూ మనశ్శాంతిని పొందగలుగుతారు, ముందుకు సాగగలుగుతారు ఈ మాసంలో ఈ simha rashi వారు. వ్యాపారస్తులైతే వ్యాపార రంగంలో మంచి అభివృద్ధిని పొందగలుగుతారు, మంచి ధనలాభం ఉంది, విజయాన్ని పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలు మీరు పెట్టిన వాటిలో కూడా మంచి ధనలాభం ఉంది. భాగస్వాములతో కలిసి పెట్టిన వ్యాపారాలు కూడా 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లుతూ ఉంటాయి. ఫ్యాన్సీ రంగం వారికి కానీ అన్ని రంగాలలో, ఈ రంగం అని నేను చెప్పిన అన్ని రంగాలలోనూ ఒక పై చేయిగా ఉంటుంది ఈ మాసం. స్త్రీలకు మంచి ధనలాభం ఉంది. వ్యాపారం చేసే స్త్రీలకు కూడా మంచి ధనలాభం ఉంది. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి టార్గెట్ ని పొందగలుగుతారు ఈ మాసంలో. పురుషులకు కూడా మీకు ఉద్యోగపరంగా కూడా ధనలాభం ఉంది. అంటే ధనం పెరుగుతుంది, జీతం పెరుగుతుంది. ఇవి కాకుండా కూడా మీరు కష్టపడ్డదానికి ప్రతిఫలాన్ని పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఉంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉద్యోగాలు చేసే వారికి ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకోవడం జరుగుతుంది. ఈఎంఐలన్నీ కూడా సరైన సమయానికి కట్టుకుంటారు. బ్యాంకు లోన్లన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. కొత్త కొత్త లోన్లు తీసుకోగలుగుతారు. అలాగే కొత్త గృహాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. గృహాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. బ్యాంక్ నుంచి రుణాలు పొందడం జరుగుతుంది. మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేర్చుకోగలుగుతారు. కొందరు విల్లాలు కొనుక్కుంటారు, కొందరు భూములు కొనుక్కుంటారు, పొలాలు కొనుక్కుంటారు, కొందరు రిసార్ట్లు కొనుక్కుంటారు, కొందరు తోటలు భూములు కొనుక్కుంటారు. సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీ మనసులో ఉండే కోరికలన్నీ కూడా ఈ మాసంలో నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భగవత్ అనుగ్రహం వల్ల, గ్రహాల స్థితిగతుల వల్ల శుభకార్యాలలో పాలు పంచుకోవడం జరుగుతుంది. బంధువుల వర్గంతో బాంధవ్యాన్ని పెంపొందించుకోగలుగుతారు. మీ కుటుంబంలో కూడా శుభకార్యాలు అద్భుతంగా చేస్తారు, మంచి పేరు పొందగలుగుతారు. అలాగే ఇంతకు మునుపు ఉన్నప్పటి నుంచి పేరు కన్నా కూడా ఇప్పుడు పేరు అద్భుతంగా పెరుగుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అమోఘంగా పెరుగుతాయి. ఇతరులు మీ సహాయ సహకారాలతోటి, మీ సలహాలతోటి ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతాన భాగ్యం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. విదేశాల్లో ఉన్న మీ సంతానం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే రాజకీయ నాయకులకు అద్భుతమైనటువంటి మూమెంట్స్ ఉంటాయి. అందరిలో ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. మీకంటూ ఒక పదవి లభించేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మీరు పట్టిందే బంగారంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి కూడా ఈ మాసంలో 4 డబ్బులు సంపాదించుకునేటువంటి యోగం కనిపిస్తా ఉంది. మీరు ఇంతకు మునుపు ఎంత బాధపడ్డారో ఆ బాధలన్నీ తొలగిపోయి ఆనందదాయకంగా ఉంటారు. వ్యాపారస్తులకు అద్భుతమైనటువంటి ధనలాభం. విదేశాల్లో ఉన్న వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి ధనలాభం. సూపర్ మార్కెట్లు పెట్టుకోగలుగుతారు. మంచి ధన ఆదాయాన్ని పెంపొందించుకోగలుగుతారు వీరు. విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగాలు. నిరుద్యోగంతో బాధపడుతున్న వారికి, నిరుద్యోగులకు కూడా మీ క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ simha rashi వారికి.
కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. ఈ కార్తీక మాసంలో మంచి దేవాలయాల్ని దర్శించి దీపారాధన చేసుకుంటారు. భగవత్ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే ఈ సింహరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. పేదలకు మీ సహాయ సహకారాలు అందించండి. తప్పకుండా మీరు ఇంకా అనుకున్న దానికన్నా రెట్టింపుతో ఎదగలుగుతారు. మీకు ఇంకా ఏమన్నా కావాలి అనుకుంటే, ఇంకా ఎదగాలనుకుంటే నన్ను సంప్రదించండి. నా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ నేను చెప్తాను, వాడుకోండి, అద్భుతంగా రిజల్ట్ వస్తుంది.